ప్రచారం చాలా బాగా సాగుతుంది. ముందు కంటే చాలా మెరుగుపడుతున్నాయి. చాలా మంది జీవితాల్లో వెలుగు వస్తుంది. ఈసారి కూడా ఖచ్చితంగా జగన్ రెడ్డి గారే వస్తారు. ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారే వస్తారు. జై జగన్, జై ప్రకాష్ రెడ్డి.
చాలా మెరుగుపడింది. మా అన్న, మా ప్రకాష్ అన్న చాలా సొంత డబ్బులు ఖర్చు పెట్టి అన్నీ అభివృద్ధి చేసినాడు. గవర్నమెంట్ నుంచి ఒక పని కూడా తీసుకోలేదు. కానీ వాళ్ళు TDP వాళ్ళు వచ్చి మాకు ఓటేయండి, ప్రకాష్ రెడ్డి అట్లా, ప్రకాష్ రెడ్డి ఇట్లా అంటున్నారు. కానీ వాళ్ళు చేసే పని ఏమి ఏమన్నా ఉందా? వాళ్ళు చేసే పని ఏమైనా ఉందా? మా ప్రకాష్ అన్న సొంతంగా ఇల్లు కట్టిస్తున్నాడు, అమ్మ డైరీ చేసినాడు, పేరు డ్యామ్ నీళ్ళు తెచ్చినాడు. ఫస్ట్ అది మెయిన్ మెయిన్ ఏమంటే పేరు డ్యామ్ నీళ్ళు తెచ్చినాడు. వాళ్ళు ఏమో చేసినారా? తీసుకురాలేదు. వాళ్ళు ఏం చెప్తారంటే మేము చేసినాము, మేము చేసినాము, మేము చేసినాము. నేను ఒకటే అడుగుతున్నా TDP వాళ్ళకి, సునీతమ్మకి, మీరు ఊర్లోకి వెళ్ళి ఓటు అడగండి. ఒకరి మీద ఒకరు కాదు చెప్పేది, కానీ ఓటు అడగండి, ఓటు వేయించుకోండి, గెలుచుకోండి, గెలుచుకొని మళ్ళీ మా దగ్గరికి రండి మీరు, అంతవరకే. కానీ వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేయలేరు, ఓట్లు అడగలేరు, ఏంది లేదు. గెలిచేది మేమే. పైన వచ్చే జగన్, కింద వచ్చేది ప్రకాష్ రెడ్డి అన్న, ఎంఏ శాంతమక్క ఇది. జై జగన్.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న నాయకత్వంలో సైజారెడ్డి గారు పెద్ద ఎత్తున ఇక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ప్రతి గడపలోనూ ప్రతి ఒక్కరు ఎంతో విధంగా పసుపు కుంకాలు ఇచ్చి పూలు ఇచ్చి మాకు మహిళలకు ఎంతో ఆదరిస్తున్నారు. పెన్షన్ అయితే ప్రతి ఒక్క పథకం మాకు అన్ని అందినాయి. నవరత్నాల్లో ప్రతి పథకం అందింది. ప్రతి కుటుంబానికి రెండు లక్షల పైన లబ్ధి చేకూరిందని ఎంతో సంతోషంగా ప్రతి గడపలోనూ మేము వెళ్తే రండి మేడం, రండి అక్క, రండి వదిన, రండి అని భారీ ఎత్తున చేసుకుంటారు. ముఖ్యంగా రాప్తాడులో హత్య రాజకీయాలు లేవు, దానికి పెద్ద సంతోషపడుతున్నాం. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ ఏమి, రోడ్లేమి పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు పూల వర్షంతో స్వాగతం పలుకుతూ ప్రతి ప్రతి మహిళలని, ప్రతి వ్యక్తుల్ని ప్రతి గౌరవిస్తున్నారు. నాయకులు అంటే ఈ విధంగా ఉండాలి. వాలంటరీ వ్యవస్థ ద్వారా జగనన్న సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి గడపకు అందజేసినారు. పెన్షన్ అయితే వృద్ధులైతే ముఖ్యంగా వృద్ధులు చాలా సంతోషపడుతున్నారు. పొద్దున్నే పెద్ద ఎత్తున మాకు పొద్దున్నే ఆరు గంటల కాకనే సూర్యుడు ఉదయించకనే ఇంత పెద్ద ఎత్తున మాకు పెన్షన్ ఇచ్చి చేసి జగనన్నకు మరొక్కసారి రుణపడి ఉంటాం. మేమంతా ప్రకాష్ రెడ్డి అన్నని గెలిపించుకుంటామని పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలైతేమి, పురుషులైతేమి, వృద్ధులైతే ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున జగనన్నకు ఆశీర్వదిస్తారు. జగ ప్రకాష్ రెడ్డి అన్నని పెద్ద మెజారిటీతో గెలిపించుకుంటామని అందరూ వాగ్దానం చేస్తున్నారు. జై జగన్.